హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో junnu రెసిపీ అయితే చూపిస్తాను. ఈ junnu వచ్చేసి బర్రె పాలతోటి చేసిన junnu అండి. ప్యూర్ బర్రె మిల్క్, ముర్రు పాలు ఉంటాయి కదా, వాటితో తయారు చేసింది. మా ఊర్లో అయితే బర్రెలు ఉంటాయన్నమాట. వాళ్ళైతే పాలు పంపించారు. ఈ పాలైతే నిన్న బర్రె ఈనింది కాబట్టి ఈరోజు సెకండ్ డే ముర్రు పాలు అనమాట ఇవి. వీటితోటి junnu ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ junnu తినడం వల్ల మన బాడీలోకి ఇమ్యూనిటీ అయితే పెరుగుతుంది. మేమైతే ఊరు నుంచి ఎప్పుడు ఊరికెళ్ళా తినేవాళ్ళము. ఎప్పుడు ఈ రెసిపీ పెడదామని ఎప్పటి నుంచో అనుకున్నాను. లక్కీగా ఈ రోజైతే junnu పాలు వచ్చాయి. సో దీంతో మీకు junnu recipe ఎలా చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్ అండి. ముందుగా అయితే ఒక గిన్నెలోకి junnu పాలు అయితే తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ లీటర్ ఉంటాయి. ఈ హాఫ్ లీటర్ పాలు అయితే ఈ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. చూడండి, ఇది చిక్కటి junnu పాలు అయితే బర్రె ఈనిన రోజు అయితే చిక్కటి పాలు వస్తాయి. ఇది నిన్న ఈనింది కాబట్టి ఈరోజు సెకండ్ డే కొంచెం పల్చ పడతాయండి పాలైతే. ఇది అంత తిక్కగా అయితే రాదనమాట junnu, కొంచెం పలచగానే వస్తుంది. అదే నిన్న చేసింటే మాత్రం నిన్నటి పాలైతే మంచిగా చిక్కగా వస్తాయి. ఈరోజు సెకండ్ డే కదా, కొంచెం పలచ పడ్డాయి పాలైతే. ఇవైతే వేసుకున్నాను గిన్నెల్లో. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత బెల్లం అయితే వేసుకుంటున్నా. చాలామంది ఇందులోకి పెప్పరు, అలాగే వాము అలాంటివి వేస్తారు, జీలకర్ర. కానీ నేనైతే అవన్నీ వేయట్లేదండి. స్పైసీ junnu అయితే నాకు అవసరం లేదనిపించింది. ఎందుకంటే ఈ junnu పాలు ఖచ్చితంగా తినాలంటే అరగడానికైతే వాము అయితే వేస్తారు. నేనైతే వాము అయితే వేయలేదండి, ఓన్లీ బెల్లం వేసాను. ఇది చిక్కటి పాలండి. మన ఇంట్లో మనం వేరే పాలు తెచ్చుకుంటాం కదా చిక్కటివి, అది కొంచెం వేసుకున్నాను అంతే, ఒక హాఫ్ గ్లాస్ ఉంటాయి. ఇప్పుడు ఇలాచీలు అయితే ఇట్లా దంచుకొని వేసుకున్నాను. ఇంకా ఎలాంటివి అయితే వేయట్లేదండి. మిరియాలు అయితే వేస్తారు. మా ఇంట్లో అయితే తినరనమాట, కొంచెం స్పైసీగా ఉన్నారు తినరు. సో అందుకే బెల్లంతో చేస్తున్నాను ఈరోజు junnu అయితే. ఇలా మొత్తం ఇలాచి ఈ బెల్లం అయితే కరిగేటట్లయితే బాగా కలుపుకోవాలి. కాసేపు అయితే దీన్ని పక్కన పెట్టుకుంటే మన బెల్లం అంతా కరిగిపోతుంది. ఇది అయితే నేను స్టవ్ అయితే ఆన్ చేసుకోలేదండి. ఈ స్టవ్ ఆన్ చేసుకోకుండానే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఈ బెల్లం కరిగేంత వరకు గిన్నెనైతే పక్కకు పెట్టేసుకుంటున్నా. తర్వాత ఒక టిఫిన్ బాక్స్ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దాన్ని ఎట్లా ఆవిరి పట్టాలో చూపిస్తాను. ఇలా తీసుకున్న తర్వాత ఒక జాలిగంట తీసుకొని దీని అయితే వడబోసుకోవాలి. ఇందులో ఉన్న ఎక్స్ట్రా ఇలాచీవి ఉంటాయి కదండి, పొట్టు లాంటివి, అలాగే లాస్ట్లో బెల్లం కరగకుండా ఉంటుంది కదా, అదంతా రాకుండా ఉంటుంది. ఇలా మొత్తం పాలన్నీ ఇలా వడబోసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి junnu అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. లేకపోతే junnu మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి బెల్లము కరగకపోయినా అలా ఉంటుందని ఫస్ట్ అయితే ఇట్లా వడబోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం జున్నుని ఆవిరిలా చేసుకుంటున్నాము. చాలామంది డైరెక్ట్గా బౌల్ తోటి కూడా ఉడికిస్తారు. ఊర్లో అయితే కుండల్లో ఈ junnu పాలు పోసి, అలాగే మిరియాలు, వాము, అలాగే కొంచెం సాల్ట్ సాల్ట్ అన్నా లేదంటే షుగర్ అన్నా వేసుకొని దాన్ని అయితే అట్లనే పెడతారండి కట్టెల పొయ్యి పైన. అలా ఉడికి ఉడికి తర్వాత జున్ను గట్టి పడిపోతుంది. కుండ అయితే ఎక్స్ట్రా వాటర్ అయితే కుండ మొత్తం పీల్చేసుకుంటుంది కదా, సో జున్ను గట్టి జున్ను అయితే వస్తుంది. అట్లా పల్లెటూరులో అయితే అలానే చేస్తారు. ఇప్పుడైతే అట్లా కుదరదు కాబట్టి నేనైతే ఇట్లా ఆవిరి పెడుతున్నాను. ఇలా వాటర్లో పైన ఒక ఇడ్లీ కుక్కర్ది మూత ఉంటుంది కదా, అది అయితే వేసుకున్నాను. తర్వాత దానిపైన టిఫిన్ బాక్స్ పెట్టుకొని దీని మీద అయితే కవర్ చేసుకోవాలి, ఏదైనా ఒక ప్లేట్ పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ ఆవిరి అయిన వాటర్ అంతా జున్నులోకి కలుస్తుంది కాబట్టి మళ్ళీ పల్చగా అయిపోతుంది అని చెప్పి ఇట్లా మూత పెట్టుకొని తర్వాత దీని మీద మనం మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి. దీన్ని స్టవ్ పైన ఒక 20 నిమిషాల నుంచి ఒక 30 నిమిషాల వరకు, ఒక 20 మినిట్స్ అయితే కరెక్ట్ సరిపోతుందండి. 20 మినిట్స్ వరకు నేనైతే స్టవ్ పైన పెట్టుకున్నాను. స్టవ్ అయితే ఇది హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నానండి, తొందరగా కావాలని చెప్పి. ఇప్పుడు నేనైతే మూత తీసి చూపిస్తాను జున్ను అయిందో లేదో. ఎందుకంటే ఇది సెకండ్ డే పాలు కదా, కొంచెం పలచగానే ఉంటాయి. నేను ప్యూర్ పాలతోటి జున్ను తయారు చేస్తున్నాను. చాలామంది బయట జున్ను పౌడర్ దొరుకుతుందని చెప్పి అది కూడా మిక్స్ చేస్తారండి, దానివల్ల గట్టిగా అవుతుంది. నేనైతే ఏది చేయట్లేదు, జస్ట్ న్యాచురల్గా ఉండాలని చెప్పి ఎలా ఉందో అలానే తయారు చేస్తాను. చూడండి, ఎక్స్ట్రా వాటర్ అంతా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. చూడండి, పైన లాస్ట్కి వాటర్ ఉంది కదా, మిల్క్లో ఉన్న వాటర్ అయితే ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు దీని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసి చూపిస్తాను. ఈ జున్ను చూడడానికి చూడండి ఎంత బాగుందో. ఇట్లా నేను ప్లేట్లోకి వేసినప్పుడు ఇలా పడిపోయింది, అంత మెత్తగా సాఫ్ట్గా ఉంది. నోట్లో పెట్టుకుంటే ఇట్లా కరిగిపోతుంది. ఎక్కువ మరీ స్వీట్గా కాకుండా మనం తినేయచ్చు అనమాట. ఎంత కావాలంటే అంత తినేయచ్చు. మరీ తీయగా ఉంటే తినబుద్ధి కాదు కదా. సో ఇలాచి ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంది, మెల్ట్ అయిపోతుంది నోట్లో పెట్టుకుంటేనే. జున్ను తినడం వల్ల బాడీలో అయితే ఇమ్యూనిటీ అయితే పెరుగుతుంది. స్వచ్ఛమైన ముర్రుపాలతో తయారు చేసిన ఈ జున్ను రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.